Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ నోరు అదుపులో పెట్టుకోవాలి. వనపర్తి బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు మాధవరావు సునీల్ వాల్మీకి. సీఎం రేవంత్ తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి పదవికి బండి సంజయ్, సీఎం పదవికి రేవంత్ రాజీనామా చేయాలి. బీఆర్ఎస్వీ కోఆర్డినేటర్ హేమంత్ ముదిరాజ్ సునీల్ వాల్మీకి మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ తలపెట్టిన నవగ్రహ యాగం మీద హేళనగా ఎగతాళిగా మాట్లాడడం హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయి. కేసీఆర్ ఇదివరకే తెలంగాణ రాష్ట్రం కొరకు, ప్రజా సంక్షేమం కొరకు ఎన్నో యాగాలు, హోమాలు నిర్వహించారు. ఇవి ఓర్వలేని బండి సంజయ్ తన దురుసు నోటితో వాటిని అవమానపరిచారు. కేసీఆర్ తెలంగాణలో యాదగిరిగుట్ట దేవాలయ అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న గుడిలకు దీపధూప నైవేద్యం అమలుపరిచి హిందుత్వాన్ని అండగా నిలిచారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిన బండి సంజయ్కి, రేవంత్కి ఇంకా కూడా బుద్ధి రాలేదు. చట్టాల పట్ల, న్యాయ వ్యవస్థ మీద ఏమాత్రం అవగాహన, గౌరవం లేనికి వారికి బీజేపీ, కాంగ్రెస్ అధిష్టానాలు కేంద్ర మంత్రి పదవి, సీఎం పదవి ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు వీరిని వెంటనే బర్తరఫ్ చేయాలి. అవగాహన ఉన్నవారిని వెంటనే నియమించాలి. కేంద్ర సహాయ మంత్రిగా ఉండి ఖమ్మంలో వరదలు వస్తే కనీసం హెలికాప్టర్లు పంపలేదు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తక్షణ సహాయం ప్రకటించలేదు. కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు తమ చేతగానితనాన్ని, వైఫల్యాన్ని వాటి నోటి దురుసుతో కేసీఆర్ మీద రుద్దాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ టౌన్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వనపర్తి బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు Madhavarao Sunil Valmiki, B R S V coordinator Hemanth, minority అధ్యక్షులు జోహబ్ హుస్సేన్, బీసీసీఎల్ అధ్యక్షులు పుష్పక్ యాదవ్, మండల యూత్ అధ్యక్షులు Chityala Ramu, B R S social media యువజన విద్యార్థి విభాగం నుండి రఘు బంగలే, మోహన్ కుమార్ యాదవ్, వి విజయ్ కుమార్, అడ్వకేట్ రాజు సాగర్, అలీం, తోట శ్రీను, నాగరాజు, లక్ష్మణ గౌడ్, శివాగౌడ్, వజ్రాల రమేష్ పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మీకు ఎందుకు ఆ పదవులు? ఈ బీజేపీ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పాలసీ ఎట్లుంటుందంటే ఎలక్షన్ టు ఎలక్షన్ పాలసీ ఉంటుంది. ఎలక్షన్ల కేవలం ఈ ఎలక్షన్ ఎట్లా గెలవాలి, వచ్చే ఎలక్షన్కి ఎట్లా మసులుకోవాలి తప్ప ప్రజలపై ఎట్లా ఏ విధంగా ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలు, వాళ్ళ కనీస సంక్షేమము ఎట్లా తీర్చాలి. అరే మనం ఎన్నో హామీలు ఇచ్చినాము, ఎన్నో మాటలు చెప్పినాము, కనీసం నిలబెట్టుకుందాము. ఒక్కటైనా ఒక గ్యారంటీ మీరు నిలబెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా, ఒక్కటైనా ఒక గ్యారంటీ మీరు ఒక్కటే ఒకటి గ్యారంటీ అమలు చేసిన చెప్పుకుంటున్నారు కదా, బస్సులు అమలు చేసిన చెప్పుకుంటున్నారు కదా, ఆ బస్సులు కూడా మీరు కోత పెట్టినరు. అన్ని బస్సులకు పరిమితం చేయకుండా ఓన్లీ సూపర్ లగ్జరీ ఇటువంటి పై స్థాయి బస్సులను తీసేసిండ్రు. ఎక్స్ప్రెస్లో ఆర్డినరీలకు కుచించి వాటిని కూడా బస్సు సంఖ్యలు తక్కువ చేసి డిపోలో డిపోలో పరిమితం చేసినారు కొన్ని బస్సులను.
బీఆర్ఎస్ యూత్ మరియు సోషల్ మీడియా మరియు ఇతర విభాగాల తరపు నుంచి మేము ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశము కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఇటీవల చేసిన వ్యాఖ్యల గురించే. సెక్రటరేట్ పోయి సీఎం పక్కన కూర్చొని మాట్లాడి దాని తదనంతరం మీడియా వారితో మాట్లాడుతూ సెక్రటరేట్ని కూల్చేస్తాము, అలాగే మా నాయకులు, మా పార్టీ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారిని పట్టుకొని నవగ్రహ పూజ యాగం చేస్తుంటే దాని మీద కూడా అవహేళనగా ఎగతాళి చేసుకుంటూ మాట్లాడిండు. ఈయన హిందూ అని, పెద్ద హిందూ అని చెప్పుకునే ఈయన ఒక సాటి హిందూ, ఒక పెద్ద మనిషి ఒక యాగం చేస్తుంటే ఇదే నా పద్ధతి? ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి నిరంకుశ వైఖరి, ప్రతి అంశాన్ని వారి నోటు దురుసుతో ప్రవర్తించడం ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. అలాగే ఇప్పటికి ఒక రెండు మూడు రోజులు అయింది, సెక్రటరేట్కి వచ్చి సెక్రటరేట్ని కూల్చేస్తా అని చెప్పి అంటే కూడా దీనిపైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏమీ స్పందిస్తలేరు. అంటే మీరిద్దరూ రహస్య ఒప్పందం అని బట్టబయలు ఆల్రెడీ మొన్ననే అయ్యింది. అంటే మీ రిలేషన్షిప్ ఇంకా దీన్ని ఇతనే కంటిన్యూ చేస్తున్నారని చెప్పి అర్థమవుతుంది. సెక్రటరేట్కి వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రి సెక్రటరేట్నే కూల్ చేస్తామంటే ఇది ఎంతవరకు సమంజసం? దీని మీద మీరు ఏం ఖండించారా? కాంగ్రెస్ పార్టీ దీని మీద ఏం ఖండించారా? ఇంతమంది ఇంతమంది మంత్రులు, ఇంతమంది నాయకులు, జాతీయ నాయకులు ఉండి ఒక రాష్ట్ర సచివాలయాన్ని కూల్చేస్తామంటే ఇది ఎంతవరకు సచ ఎంతవరకు సబబు? అంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము చూసుకుంటూ ఊరుకుండాలా? మొన్న బండి సంజయ్ మాట్లాడుకుంటూ ఆ డోములు కూల్చేస్తా, పైన డోములు ఉన్నాయి, ఆ డోములు కూల్చేస్తా. డోములు అనేటివి ఎర్రకోట మీద మీ మోడీ ఎగరవేసే జాతీయ పతాకం మీదనే ఆ ఏరియాలోనే డోములు ఉన్నాయి. మళ్ళీ ఆడికెళ్ళి కూల్చుకుంటూ వస్తావా, లేదంటే గుజరాత్కి వెళ్ళి మొదలు పెడతావా? ఏడికలో చెప్పు మరి. కేంద్ర మంత్రి పదవికి నువ్వు అసలు నీకు అర్హతనే లేదు. నువ్వు ఇంకా ఎంపీ అనుకుంటున్నావా, లేదంటే ఒక గల్లీ నాయకుడు అనుకుంటున్నావా? నువ్వు మాట్లాడే మాటలు తెలంగాణ రాష్ట్రాన్ని అందరినీ గమనిస్తుంటారు. ఏమాత్రం సోయి లేకుండా ప్రతిసారి ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లయితే మీ ప్రవర్తన ఉందో ఇప్పుడు ఇంకా దిగజారి ప్రవర్తిస్తున్నారు. మొన్నటికి మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ గారు కానీ అలాగే బండి సంజయ్ కానీ వీరి యొక్క దూకుడు ఎట్లుందంటే కవిత గారి కేసు సుప్రీంకోర్టు పరిధిలో నడుస్తుంది. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. సుప్రీంకోర్టును కూడా తప్పుపట్టి వీళ్ళు డిసైడ్ చేస్తుండ్రు. అట్లెట్లు ఇస్తారు బెయిలు, కాంగ్రెస్తో మిలాకైతే బెయిల్ వచ్చింది, రేవంత్ ఉండి బే బీజేపీతో మిలాకైతే బెయిల్ వచ్చింది. ఇవన్నీ కూడా కోర్టు గమనించింది. కోర్టు మీ వ్యాఖ్యల్ని మీరు గౌరవమైన పదవిలో ఉన్నారు కాబట్టి కోర్టు ఇవన్నీ గమనించి మీకు ఆల్రెడీ మొట్టికాయలు వేసింది. వేసినా కూడా మీకు ఇంకా సిగ్గు రాలేదు. ఆల్రెడీ ఇవన్నీ చివాట్లు పడ్డారు. మీ యొక్క బుద్ధిని మొత్తం బయట పెట్టినా సరే దాని తర్వాత ఈ సంఘటన జరిగింది. సెక్రటరీని కూల్చేస్తా సరే, మరి ఎక్కడ కలిసింది మళ్ళా? మీరు అన్నారు కదా కలిసిందని, ఎక్కడ కలిసింది? మళ్ళీ వీటి మీద మాట్లాడారే మీరు? ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎప్ప ఎక్కడికక్కడ మేము ఎండగట్టి ధర్నాలు చేసి నిరసన జరుపుతాము. మేము మా అధినాయకుడు కేసీఆర్ గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అలాగే మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు సూచన మేరకు మేము ఎంతో క్రమశిక్షణతో బాధ్యతగా మేము ఎప్పటికప్పుడు మెసులుకుంటున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు ఇట్లా కూలగొడతాము, ఇట్లా పూజల్ని అవహేళన చేసే సంస్కృతి మంచిది కాదు. ఇది తెలంగాణ యువతని ప్రజానీకాన్ని రెచ్చగొట్టడానికి కిందకే వస్తుంది. రాబోయే రోజుల్లో దీనిపై మేము ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రతిఘటిస్తాము. ఈ కాంగ్రెస్ బీజేపీ అధిష్టానాలు వీరి వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకొని వీరిపైన వెంటనే నిషేధం విధించి బర్తరఫ్ చేసి కొత్త మంత్రులను నియమించాలని కోరుతున్నాము. వీరు ఈ మంత్రి పదవులకు అనర్హులు. ఎందుకంటే వీరి యొక్క నోటి దురుసు వల్ల నిన్ననే మనం చూసినాం, నిన్ననే ఒక రిపోర్ట్ వచ్చింది, is of doing బిజినెస్లో తెలంగాణకు స్థానమే లేకుండా పోయింది. పోయిన సంవత్సరం వరకు మనకు మనం మొదటి ప్లేస్లో ఉన్నాము, ఈసారి ఆ జాడనే లేదు. ఎక్కడ పోయినా మనము ఈ ముఖ్యమంత్రి హైడ్రా అని చెప్పి హైడ్రామా మొదలుపెట్టి సామాన్యుల మీద కూలుస్తాడు. ఎంతోమంది మంత్రులు అవి కాంగ్రెస్లో ఉన్న పెద్ద తలలు కూల్చడం చేత కాదు. అమాయక ప్రజల మీద, సామాన్యమైనటువంటి బిల్డర్స్ మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తుండ్రు. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర సంపదను, తెలంగాణలో ఉన్న సంస్కృతిని దెబ్బకొట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సంపదని కాంగ్రెస్లోని ఇతర రాష్ట్రాలకు వారి పార్టీ అవసరాలకు ఢిల్లీని సంతోషపెట్టాలని వాళ్ళ అధిష్టానం కోసం ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో కొన్ని రోజుల్లో మేము ప్రజల తరఫున మేము ఎక్కడికక్కడ ఎండగట్టి తెలంగాణ పల్లెల్లో కానీ గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ మేము తిరగనివ్వము. ఆ పరిస్థితి మేము తీసుకొస్తలేము, మీరే కొని తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ లేదు. ఇవన్నీ మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, సోషల్ మీడియా విభాగం తరఫున, అలాగే విద్యార్థి విభాగము, బీసీ విభాగం తరఫున, మైనార్టీ విభాగం తరఫున మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. ధన్యవాదాలు.
నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న మనకు కేంద్ర సహాయ మంత్రిగా బండి సంజయ్ గారు ఉండి రాష్ట్రం కోసం ఇప్పటివరకు ఏది ఏ దాని గురించి కూడా మాట్లాడలేదు. కానీ ఆయన మాటలు కానీ ఆయన వ్యవహార శైలి కానీ వెటకారంగా ఉంది తెలంగాణ రాష్ట్రం పైన. తెలంగాణ రాష్ట్రానికి రెండు కేంద్ర మంత్రి పదవులు వచ్చిన ఆనందపడాలా, లేదా ఇంత అవగాహన లేని వ్యక్తులకి పదవులు అలంకరణ ఎట్లయినాయి అని చెప్పి బాధపడాలన్నా మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా సరే కేసీఆర్ గారి కేసీఆర్ గారి మీద విరుచుకుపడడం తప్ప, మీరు వాళ్ళు కేంద్రంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసింది ఏం లేదు తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పుడు ఈయన కేంద్ర మంత్రి పదవి తీసుకొని చేసేది ఏం లేదు రాష్ట్రానికి. ఈయన కేంద్ర నిధులు రాష్ట్రానికి ఎట్లా వాడాలో ఆయన కేసీఆర్ తెలియదు అంటారు. మళ్ళీ నిన్ను కేంద్ర నిధులను రాష్ట్రానికి ఎట్లా ఉపయోగించుకోవాలో కేంద్ర మంత్రిగా నిన్నే రా పెట్టింది, నిన్నే పెట్టింది బరాబర్. కేసీఆర్ అంత తక్కువ కనబడుతున్నాడా నీకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారి నుంచి విమర్శించే మాటలు జనాల మధ్యలోకి వచ్చి తిరిగి. ఇప్పుడు వరద బాధితులు ఎంతో మంది నష్టపోయి ఉన్నారు, వాళ్ళ మధ్యలో వచ్చి కేసీఆర్ని తిట్టు చెప్తారు నీకు, నీ భర్తం పడతారు. నీవు నీ చీకటి ప్రియుడు ఇద్దరు కలిసి సెక్రటరియట్ లోపల మాట్లాడుకొని సెక్రటరియట్లు కూలుస్తారు. ఎంతోమంది చిహ్నంగా ఎంతోమందికి మనస్ఫూర్తిగా నచ్చి సెక్రటరేట్ మనం రూపొందించుకున్నాం. అటువంటి సెక్రటరీని కూలగొడతా అంటావు. నువ్వు కట్టించేది ఏమి ఉండదు మీ దగ్గర నుంచి, కూల్చమే మీ బతుకు మొత్తం. ఏం కూలుస్తావు అట్లా అని చెప్పి మా ప్రభుత్వాన్ని కూల్చిర్రు, తప్పుడు మాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పటి వరకు పది నెలల నుంచి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పది నెలల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల మీద ఇప్పటి వరకు నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడలేదు. నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడినావా నువ్వు ఇన్ని రోజులు? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా నేను అడుగుతున్నాను, కేంద్ర సహాయ మంత్రి కదా మీరు. ఇప్పుడు ఏదో కేసీఆర్ గురించి ఎవరో పాత్రికేయ మిత్రులు అడగంగానే మీరు అంతగానో విరుచుకోపడ్డారు కదా, అవగాహనతో అవగాహన లోపంతోన వెటకారంగా. ఇదే నిరుద్యోగ సమస్య మీద మాట్లాడడానికి మీకు టైం ఎడిపోయింది. వర్షాలు పడి వరదలు వచ్చి ఎన్నో గ్రామాలు ముప్పు గురైనాయి, వాళ్ళు దాని మీద గురించి మాట్లాడడానికి టైం ఎడిపోయింది నీకు. నీకు ఢిల్లీ నీళ్ళు బాగా ఉట్టిపడ్డట్టున్నాయి బండి సంజయ్ గారు, అందుకే ఆ మాటలు బాగా మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నది మేము ఉన్నాం, కానీ ఇప్పటికి మీరు ఏమనుకుంటున్నారంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నది మీరు కాదు మేము. నీవు మీ చీకటి ప్రియుడు రూలింగ్లో ఉన్నారు, అర్థమైందా? కేంద్రంలో నీవు రూలింగ్లో ఉన్నావు, రాష్ట్రంలో నీవు రూలింగ్లో ఉన్నావు. కానీ ఇప్పటికీ కేసీఆర్ పైన మీ విరుచుకుబాటు విరుచుకుబాటు దాన్ని విడిచిపెట్టి రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే, రాష్ట్రం మంచిగా సుభిక్షంగా ఉండాలంటే మనము రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులను కానీ సంక్షేమాన్ని కానీ ఎట్లా వాడుకోవాలి, ఎట్లా చేసుకోవాలని మన సత్సంభావ సంబంధాలు పెంచుకోవాలి. రాష్ట్రం ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. నీవు వచ్చి ఏ చీకటి ఒప్పందాలు చేసుకున్నావు మాకైతే తెలియదు మళ్ళా నువ్వు, ఎందుకంటే బయటకు వచ్చినామనే మన కేసీఆర్ గారి గురించి మాట్లాడింది కాబట్టి మాకు అది అంత కొంచెం డౌట్గా ఉంది. అది కాకుండా ఈ పది నెలల పీరియడ్ల పది నెలల పీరియడ్ల నువ్వు కేంద్రం నుంచి ఇప్పుడు మాకు ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయినప్పుడు జీరో బడ్జెట్తో నువ్వు రాష్ట్రానికి వచ్చినావు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని రాష్ట్రం గురించి మాట్లాడుతున్నావు, కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు చెప్పు బరాబర్.
పది గ్రహాలు పదో గ్రహం కింద కేసీఆర్ వచ్చిండు, పదో గ్రహం రేపు మీ భర్తం పడడానికి దశావతారంగా పదో అవతారంగా కేసీఆర్ మళ్ళీ తిరిగి బ్యాక్ వస్తున్నాడు. రెడీగా ఉండండి, చూసుకోండి. మళ్ళీ ఊర్లలో తిరగలేని పరిస్థితులు వస్తాయి. మీకు ఎవరైతే మోసపోయి మిమ్మల్ని గెలిపించి పీఠం ఎక్కించి కూర్చోబెట్టిర్రో వాళ్ళే మిమ్మల్ని తరిమి తరిమి రోజు దగ్గరకు వస్తుంది. వీటన్నిటిని అవగాహన పెట్టుకొని నోట్లకెళ్ళి జారే మాటను ప్రతి ఒక్కటి అవగాహనతో మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.